చాలామంది వేసవికాలంలో మాత్రమే వేడి చేస్తుంది అనుకుంటారండి. కానీ శీతాకాలంలో ఉండే చలికి సహజంగానే నీళ్లు తక్కువగా తాగుతూ ఉంటారు. అలా నీళ్లు తక్కువగా తాగడం వల్ల కూడా మన శరీరంలో వేడి తాపం పెరుగుతుంది. బూడిద గుమ్మడికాయలో నీరు శాతం ఎక్కువగా ఉంటుందండి. బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగడం వల్ల మన శరీరంలో వేడి తాపాన్ని త్వరగా తగ్గిస్తుంది. ముందుగా జ్యూస్ జార్లో ఒక కప్పు బూడిద గుమ్మడికాయ ముక్కలు, ఒక కప్పు కీరా ముక్కలు, కొద్దిగా పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. అలాగే ఔషధాల గని ఉసిరికాయ అండి. ప్రతిరోజు వెజిటబుల్ జ్యూసెస్లో ఒక ఉసిరికాయని వేసుకొని తాగడం చాలా మంచిది. ఇందులోనే చిన్న టీ గ్లాసు నీళ్లు పోసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకొని ఇలా వడకట్టుకోవాలి. బూడిద గుమ్మడికాయ, కీరా రెండిట్లో కూడా నీరు శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి నీళ్లు తక్కువగా పోసుకుంటే సరిపోతుందండి. ఇలా వడకట్టుకున్న జ్యూస్లో మీ రుచికి తగ్గట్టుగా నిమ్మరసం, తేనె కలుపుకొని తాగితే సరిపోతుంది. ఈ మధ్య కాలంలో హార్మోన్ ఇన్బ్యాలెన్స్, PCOD సమస్యలు ఎక్కువగా వింటున్నాం కదండి. అలాంటి వాళ్ళు ప్రతిరోజు ఏదో ఒక వెజిటబుల్ జ్యూసెస్లో పుదీనా, కొత్తిమీర వేసుకొని తాగడం వల్ల పీరియడ్స్ రెగ్యులర్గా వస్తాయండి. యోగా కూడా చేస్తూ ఉండాలి.